Hi hello welcome to my channel. Good evening అండి. ఈరోజు నేను ఒక రెసిపీ చేయబోతుంది. ఆ రెసిపీ ఏందో మీరే చూడండి. కానీ అదే సమ్మర్లో అయితే మనం జ్యూస్ జ్యూస్గా తాగితే చాలా మంచిది మన ఆరోగ్యానికి. కానీ వింటర్ సీజన్లో మాత్రం మనం ఈ విధంగా చేసుకుని తింటే చాలా మంచిది. అంటే అది ఏంటంటే క్యారెట్ ప్లస్ బీట్రూట్ అండి. క్యారెట్ క్లీన్ చేసుకుని తర్వాత నెక్స్ట్ బీట్రూట్ని కూడా క్లీన్ చేసుకుని పీల్ చే పీల్ తీసేసి పీల్తోనే ఆ యొక్క స్కిన్ తీసేసి గ్రైండ్ చేసేసి మిక్సీలో గ్రైండ్ చేసి మెత్తగా ఈ విధంగా చేసినండి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని రెండింటిని కూడా ఒక పక్కకు పెట్టేసుకొని ఒక కళాయి తీసుకుని ఆ కళాయిలో గీ వేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా లైట్గా స్టవ్ స్టవ్ ఆన్ ఆన్ చేసి ఎక్కువ ఫ్లేమ్ పెట్టకుండా అండి గీ వేసిన తర్వాత దీన్ని వేయించుకోవాలండి. కొద్దిగా కొద్దిగా బాయిల్ చేయాలి. హెవీగా బాయిల్ చేస్తే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ కిల్ అయిపోతాయండి. కానీ బీట్రూట్ని క్యారెట్ మాత్రం పచ్చిగా తింటే చాలా మంచిదండి. కానీ చిన్నపిల్లలు మాత్రం ఆ విధంగా తినరు కాబట్టి మనం ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత దాంట్లో రెండు యాలకులు, నెక్స్ట్ అదే తర్వాత నెక్స్ట్ కొద్దిగా జాంగ్రీ పౌడర్ కూడా ఇందులో వేసినండి. వేసిన తర్వాత మళ్ళీ జాంగ్రీ పౌడర్ మధ్య కరిగిపోయిన తర్వాత లాస్ట్కి ఏం చేసా, కొబ్బరి ఎండి కొబ్బరి కూడా వేసి కొద్దిగా మళ్ళీ బాయిల్ చేసుకునండి. హెవీగా బాయిల్ చేయకూడదండి. తర్వాత లాస్ట్కి ఆ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాయిల్ అయిన దాన్ని కళాయిలో నుంచి ఒక మనం ఒక బౌల్లో తీసి పెట్టిన తర్వాత చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఇష్టం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని తింటారండి. బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రం దీన్ని తినకూడదు. కొద్దిగా గోరువెచ్చగా ఉంటే మంచిదండి. ఇది సీజన్ కాబట్టి మనం కొద్దిగా వేడి వేడిగా ఉండాలనేసి కూడా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తింటే చాలా మంచిది. ఈ విధంగా పిల్లలు మనం పీసెస్ తింటే క్యారెట్ బీట్రూట్ స్కూల్ నుంచి రాగానే మంచి హెల్త్కి మంచి తినండి తినండి అంటే తినరు. కానీ ఈ విధంగా చేసి పెడితే చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ హల్వాలో వేసింది నేను జాంగ్రీ ఫుడ్ అండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత సింపుల్గా అందులో మెల్ట్ కావడానికి ఈ జాంగ్రీ పౌడర్ని ఉపయోగించండి. ఇది చాలా హెల్త్కి ఆరోగ్య.